ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
మన ప్రియుడును రక్షకుడైన యేసుక్రీస్తు నామమునకు ఘనతయు మహిమయు ప్రభావములు కలుగునుగాక. నా ప్రియమైన శ్రోతలకు వందనాలు తెలియజేయుచున్నాను. ఈరోజు మనం Press on, ముందుకు సాగు అనే అంశంపై ధ్యానించబోతున్నాం. ఈ మాటలు మీ హృదయమును ప్రోత్సహించునుగాక. మన జీవితంలో కొన్నిసార్లు మనం ఒకే చోట ఆగిపోయినట్టుగా అనిపిస్తుంది. గతంలో జరిగిన విషయాలు మన మనసును పట్టుకొని ముందుకు అడుగు వేయనీవ్వవు. ఇలాంటి సమయంలో దేవుని వాక్యము మనల్ని బలంగా పిలుస్తుంది, Press on, ముందుకు సాగు అని. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడు మరియు పద్నాలుగు వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది. సహోదరులారా, నేనిదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురియొద్దకి పరిగెత్తుచున్నాను. ఈ వాక్య భాగంలో మనం మూడు అంశాలను నేర్చుకుందాం. మొదటిగా, వెనుక ఉన్న వాటిని మర్చిపోవడం. ఈ మాటలను రాసింది అపోస్తలుడైన పౌలుగారు. పౌలు యొక్క గతం ఎలా ఉనిందంటే, తిమోతిలకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనంలో, పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించుకొనెను. పౌలు యొక్క గతం చాలా ఘోరంగా ఉన్నది. సంఘాలను హింసించాడు, విశ్వాసులను చెరసాలలో వేశాడు. కాని పౌలు క్రీస్తును కలిసిన తరువాత పౌలు తన గతాన్ని తన భవిష్యత్తుకు నియంత్రించుకొనలేదు. వెనుక ఉన్న వాటిని మర్చిపోవడం అంటే జ్ఞాపకం లేకపోవడం కాదు, గతం నిన్ను ఆపనివ్వకపోవడం. చాలామంది ఇలా అంటారు, నేనప్పుడు ఇలా చేశాను, నా జీవితం ఇలా అయిపోయిందేంటి అని. కానీ దేవుడు చెబుతున్న మాట ఏమిటంటే, నీ గతం కాదు, నా కృప నీ భవిష్యత్తుకు ఆధారమై ఉన్నది. రెండవదిగా, ముందున్న వాటి కొరకై వేగిరపడడం. పౌలు తన జీవితంలో ఆగిపోలేదు, ముందున్న వాటి కొరకై వేగిరపడ్డారు. క్రైస్తవ జీవితం అనేది నిలిచిపోయే జీవితం కాదు, అది నిరంతరం ఎదుగుతున్న జీవితం. పౌలు తనను తాను పరుగెత్తేవాడిగా పోల్చాడు. పరుగులో ఒకడు వెనక్కి తిరిగి చూస్తే ఏమవుతుంది? అతడు గమ్యం చేరలేడు. మన జీవితంలో కూడా అదే.
దేవుడు ఇంకా మీ జీవితంలో పూర్తి చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. మీ ప్రార్థనలు, మీ సేవ, మీ పిలుపు ఇంకా ముగియలేదు. ముందుకు సాగు అంటే కన్నీళ్ల మధ్యలోనూ ముందుకు సాగడం, ఆలస్యమైన దేవునిపై నమ్మకం విడువకపోవడం, ఫలితం కనిపించకపోయినా విశ్వాసముతో నిలబడడం. మూడవదిగా గురియొద్దకే పరిగెత్తడం. దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురియొద్దకే పరుగెత్తుచున్నాను. పౌలు యొక్క లక్ష్యం సంపద కాదు, పేరు కాదు, లోక ప్రశంస కానే కాదు. అతని లక్ష్యం క్రీస్తు యేసులో దేవుడు ఇచ్చిన పిలుపు. మన లక్ష్యం కూడా ఇదే ఉండాలి. ఈ లోకం తాత్కాలికం, కానీ దేవుని యొక్క పిలుపు శాశ్వతమై ఉన్నది. ఈరోజు దేవుడు మిమ్మల్ని అడుగుతున్నారు, మీ గురి ఎక్కడ ఉంది? అది గతంపై ఉందా లేక గమ్యంపై ఉందా? బహుశా ఈరోజు మీరు అలసిపోయి ఉండవచ్చు. నీవు ప్రార్థిస్తూ కూడా ఫలితం చూడకపోయి ఉండవచ్చు. నీవు ఒంటరిగా ఉన్నావని కూడా నీకు అనిపించవచ్చు. కానీ దేవుడు మీకు చెబుతున్న మాట ఏమిటంటే, నేను నీతో కూడా ఉన్నాను, ఆగిపోకు, ముందుకు కొనసాగు. గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిదో వచనంలో, మనము మేలు చేయుటయందు విసుకకయుందుము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. నా ప్రియ శ్రోతులారా, ఈరోజు ఈ సందేశం మీ హృదయాన్ని తాకి ఉంటే ఒక నిర్ణయం తీసుకోండి. గతాన్ని వదిలేస్తాను, దేవుడు ఇచ్చిన దారిలో ముందుకు సాగుతాను అని ఈ రోజు నుండి క్రీస్తులో ముందుకు కొనసాగండి. అపోస్తలుడైన పౌలులాగానే మనము కూడా గురి యొద్దకే పరుగెత్తితే దేవుడు మనల్ని బహు గొప్పగా వాడుకుంటారు. అట్టి రీతిగా గతాన్ని మర్చిపోయి ఈ నూతన సంవత్సరములో ముందుకు సాగుతూ విశ్వాసపు అడుగులు వేద్దాం. దేవుడు మీ విశ్వాస జీవితాన్ని అభివృద్ధిపరచునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.